2009లో ప్రజారాజ్యం ఏర్పడినప్పుడు కూడా అందరూ కూడా దాదాపు కాపు నాయకులందరూ కూడా పీఆర్పీకి వెళ్ళిపోతే మరి ఆ రోజున కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి మా గ్రామం నుండి 250 ఓట్లు మెజార్టీ తీసుకొచ్చిన ఏకైక వ్యక్తిని నేను ఇక్కడ పొన్నూరు మండలంలో. మరి అటువంటి నా మీద రోశయ్య గారు ఇక్కడ వచ్చిన తర్వాత కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అధిష్టానం టికెట్ ఇచ్చి పంపించింది, ఈయన గెలిపించాలి. ఒక్కసేపు గత 2019లో 2014లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 67 సీట్లు ఆగిపోయి ముఖ్యమంత్రి కాలేకపోయాడు, మరి దీనికి మా ఒక్క సీటు దగ్గర రేపు పొద్దున మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కారని ఒక ఉద్దేశంతోనే ఆ రోజున మేము గట్టిగా పనిచేసి ఈ 19 జరుగుతున్నటువంటి గత 20 సంవత్సరాల స్థానిక అంతకుముందు మాజీ శాసనసభ్యుడిని ఓడించడం జరిగింది. మీ అందరూ తెలుసు, మా మీద నరేంద్ర కుమార్ అనేకమైన అక్రమ కేసులు పెట్టించారు. రియల్ ఎస్టేట్ చేస్తే దాన్ని బాపట్ల చేస్తే దాన్ని లాస్ చేశారు. ఎన్నో రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి అనేక రకమైన కేసులు పెట్టించారు. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా గట్టి నాయకులు ఉండకూడదన్న ఉద్దేశంతో చేసిన వ్యక్తి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. మరి ఈ రోజున ఏదైతే మేము ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి పోరాటం చేశామో, అంటే మున్సిపాలిటీ ఉద్యోగాలు తీసేయడం కానీ, లేకపోతే డీబీసీ కళ్యాణమండపంలో కానీ, సంగం డైరీలో కానీ, గ్రావెల మీద కానీ, ఆ రోజు సుద్దపల్లి చెరువు ఏదైతే గ్రావెలు తవ్వకానికి వద్దని చెప్పేసి మేము ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని రమణ గారి నాయకత్వంలో సుద్దపల్లి తీసుకొచ్చి అక్కడ వంట వార్పు కార్యక్రమంలో 3 రోజులు పాల్గొని అక్కడ గాలిపడం జరిగింది. మరి అదే చెరువుని ఈ రోజున తెలుగుదేశం వాళ్ళ అండదండలతో వాళ్ళ యొక్క డబ్బుల విధానంతో ఈరోజు చెరువు చూపించి డబ్బులు దండుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి ఈ పార్టీకి చెడ్డ పేరు, చాలా చెడ్డ పేరు. మేము ఎప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తులు. మరి మాలాంటి వ్యక్తుల్ని నువ్వు అవమానపరిచే విధంగా, అగౌరవపరిచే విధంగా మాట్లాడావంటే మేము ఈ అంతా మేము ఒక మేనిఫెస్టో తయారు చేసుకుంటున్నాం, ఒక విధానం తయారు చేసుకుంటున్నాం. దీని ద్వారా మేము అధిష్టానానికి వెళ్ళి త్వరలో వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ 19 జరిగిన పరిస్థితులు మొత్తం వివరిస్తాం, తగిన చర్యలు తీసుకోమని చెప్తాం. దానికి ఎటువంటిది కూడా ఎక్కడ కూడా వెనకడే పరిస్థితి లేదు. ఏ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరికి నష్టం జరిగినా కూడా మేమందరం సమిష్టి నాయకత్వంగా ఒకే తాటి మీద ఉంటామని చెప్పేసి గంటాపదంగా చెప్తా ఉన్నాం. ఇక నుంచి నీ టీడీపీ జనసేన నాయకుల ఆటలు సాగవు. నువ్వు వాళ్ళకి మద్దతుగా నీ రహస్య మిత్రుడు నరేంద్రతో ఏం చేస్తున్నావు అందరూ అన్ని రికార్డులు ఉన్నాయి మా దగ్గర. దాన్ని నీకు నీ రాబోయే రోజుల్లో నీ బతుకు బయటపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జెండా రెపరెపలాడే విధంగా పనిచేస్తామని చెప్తా ఉన్నాం.